మంగళగిరి అండి, రత్నాల చెరువు.
ఆ! రత్నా చెరువా? రత్నా చెరువులు ఎక్కడమ్మా?
రత్నాల చెరువు పద్నాలుగో లైను.
పద్నాలుగో లైన్. ఆ! ఇప్పుడు నువ్వు లెగలేవమ్మా అటైతే?
లేవలేకపోతున్నానండి, తేడాగా ఉంది.
ఆ! ఆరోగ్యం తేడాగా ఉందా? ఆ! అయితే మీకు మరి లెగలేకపోతున్నావు కదమ్మా! మరి పింఛను డబ్బులు వస్తున్నాయా?
రావట్లేదండి.
ఆ!
రెండు మూడు సార్లు పెట్టానండి, తీసేశారు.
ఎలా ఎందుకు తీసేశారు వాళ్ళు?
వాళ్ళు ఒంటరి మహిళ అయినా ఎందుకని తీసేశారు తెలియదండి.
ఆ! అట్టా తీయరమ్మా. అంటే ఆళ్ళు కూడా తీయకూడదు లెక్క ప్రకారం. ఎందుకంటే నువ్వు లెగవలేవు కదా! ఆ! అదే అదే.
తీసేశారండి.
ఆ! తీసేశారు. ఎందువల్ల తీసేశారంటే ఆహ్, చెప్పట్లేదా సమాధానం చెప్పట్లేదా?
చెబుతల్లా చెబుతలేదు.
ఆ! ఆ!
ఈ తేపాల లోకేష్ గారు అన్నా చంద్రబాబు గారు నారైనా వస్తే మా పార్టీ తరఫున మంచిది పెట్టిస్తామని చెప్పేసి పార్టీ వాళ్ళు కూడా అన్నారండి.
ఆ! అన్నారా? ఆ!
అన్నారండి, పెట్టిస్తా అన్నారు.
ఆ!
మీ దయుంచి నా మీద కొంచెం నాకు పెన్షన్ వస్తే చాలండి.
హ్మ్.
నాకు ఇద్దరు బిడ్డలు ఎటోళ్ళు అటు పెళ్ళిళ్ళు చేసే ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు.
ఆ! ఎళ్ళిపోయారు. ఆ!
నేను ఇక మా
అదే ఒంటరిగా ఉంటున్నారు. ఆరోగ్యంగా తేడా లేకపోయినా ఉంటున్నారు మరి.
ఉంటున్నారు. మా అమ్మ ఇచ్చిన ఇంట్లో ఉంటున్నాను.
ఆ! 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 ఆ!
నాకు ఒక్క పెన్షన్ వస్తే చాలని నేను బతుకుతాను.
పెన్షన్ వస్తదమ్మా? రావాలి.
రావాలి పెన్షన్ కోసం బతుకు.
ఆ! కంపల్సరీగా వచ్చిద్దమ్మా. ఎందుకంటే పెన్షను ప్రభుత్వం రాగానే ఇస్తానన్నారు కదా!
అవును,
ప్రభుత్వం కూడా వచ్చి దగ్గర దగ్గర సంవత్సరం మూడు నెలలు అవుతుంది.
ఎప్పటికప్పుడు అడుగుతానే ఉంటున్నానండి వాళ్ళని.
సం ఆ! ఆ! ఆ!
అడుగుతుంటే ఇంకా వదలలేదమ్మా, ఇంక వదలలేదమ్మా అని అంటున్నారు.
ఆ! ఆ!
ఇటువరకు పెట్టిన కాగితాలు కూడా చూపించాను. చూపి చూపిస్తే ఈ తేపాలు వదిలినప్పుడు మేము చెబుతాలేమ్మని చెప్పేసేసేసి అన్నారు.
చూపిచ్చారా? ఆ! ఆ!
కొంచెం నాకు నా మీద దయ ఉంచి ఒక్కసారి నాకు పెన్షన్ వచ్చేటట్టు సహాయం చేయండి.
ఆ! అంటే లోకేష్ గారు నియోజకవర్గం కదా ఇది.
లోకేష్ గారు నేను చెబుతున్నాను.
ఆ!
నాకు ఆయన వచ్చిన తర్వాత నాకు మా అమ్మగారు ఇచ్చిన స్థలంలోనే ఇల్లు వేసుకున్నాను.
ఆ! హ్మ్. హ్మ్.
దాంట్లోనే పట్టాలు ఇప్పించారు. ఇంత మట్టుకు నాకు ఏదీ లేదు.
ఆ! ఆ!
రిజిస్ట్రేషన్ చేయించారు నా పేరు మీద.
చేపిచ్చారా? ఆ!
నాకు చాలా మంచి జరిగింది. ఇది కూడా నా దయ మీద దయ ఉంచేసి నాకు కూడా ఒక పెన్షన్ ఇప్పిమండి.
ఆ! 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 అదే లోకేష్ గారు మాటిచ్చారు రిజిస్ట్రేషన్ కూడా చేపి అట్టే చేపిచ్చారు.
చేపించారు.
చేపిచ్చారు. ఇది పింఛను డబ్బులు మటికి రావాలి.
రావాలి పెన్షన్.
మీకు మీలాంటోళ్ళకేనమ్మా మరి ఇవ్వాలి.
నేను ఒక్కదాన్ని బతుకుతున్నానండి.
ఆ! రేషన్ బియ్యం వచ్చిద్దమ్మా మీకు ఉన్నాయా?
ఐదు కేజీలు వస్తాయి, పంచదార వస్తుంది కొంచెం.
ఐదు కేజీలు వస్తాయా? ఆ! అంటే మీరు ఒంటరిగా కాబట్టి ఐదు కేజీలు వస్తాయి. కుటుంబం మీరు ఒక్కరే కాబట్టి. ఆ!
ఒంటరి మహిళను కాబట్టి, ఒంటరిదాన్ని కాబట్టి ఒంటరిగానే బతుకుతున్నాను.
హ్మ్. ఆ! అదే. అదేలేమ్మా.
ఇప్పుడు లేక లేక మరి పిల్లలు వచ్చి చూసి వెళ్తున్నారు,
చూసి వెళ్తున్నారు. భోజనం అయి ఏర్పాట్లు చేస్తున్నారు.
చేసి వెళ్తున్నారు.
ఆ!
అది ఒక్కసారికి నా మీద దయించి చేసి పెట్టండి, నాకు ఒక పెన్షన్ అది పెట్టండి.
ఆ! సరేనమ్మా. ఆ! పెన్షన్ ఇప్పిస్తే చాలు మీకు. ఆ!
నా భర్త కూడా వెళ్ళిపోయి ఎక్కడికో వెళ్ళిపోయాడు తెలవదండి. పదహారు సంవత్సరాలు అవుతుంది వెళ్ళిపోయి.
అదేలేమ్మా. పదహారు సంవత్సరాలు. ఆ! ఆ! మరి చూడు మరి పిల్లల్ని పెట్టి, పోషించి మరి ఆళ్ళని ఓ దారికి తీసుకొచ్చారు మరి.
వెళ్ళిపోయి పెట్టుకొని తీసుకొచ్చారు.
ఆ! ఆ!
వాళ్ళు మన దగ్గర ఉండరు కదండి.
ఎండగా అమ్మా ఉంటారు కదా!
అది అందుకని నాకు ఒక పెన్షన్ ఇప్పిస్తే మీ దయ ఉంచుకొని నేను బతికినంతకాలం చెప్పుకొని బతుకుతానమ్మా.
అదే మీ వారిదే. హ్మ్. ఇంకా హ్మ్. అంతేనమ్మా. ఇప్పుడు లోకేష్ గారు ఇలాంటి వాళ్ళని క కనికరిస్తున్నారు.
ఉమ్,
కంపల్సరీగా మీకు పింఛను డబ్బులొస్తాయి.
ఉమ్,
ఎందుకంటే మరి మీలాంటి వాళ్ళకే ఇవ్వాల్సింది.
అది.
కంపల్సరీగా ఇవ్వాలి. అంటే ఒక నాలుగు వేలు కూడా మీకు పింఛను డబ్బులు నాలుగు వేలు వస్తాయి.
ఉమ్,
కానీ మీకు ఎక్కువ ఇవ్వాలి మామూలుగా.
అది.
హ్మ్. అంటే దశల వారీగా పింఛన్లు ఉన్నాయిలేమ్మా.
ఉమ్,
ఆటిలో కూడా మీకు చూసి ఇవ్వాలి మరి. ఆ!
ఉమ్, ఉమ్.
thanks అమ్మా మరి. ఆ!
వందనాలయ్యా మీకు.
ద లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పాలమ్మా కంపల్సరీగా.
లోకేష్ గారు అన్నీ మీకు చాలా నేను నాకు బట్టలు పెట్టేటప్పుడు నా అప్పుడు కూడా మీకు నమస్కారం పెట్టాను, వందనాలు చెప్తాను.
ఎందుకంటే ఇట్టాగా వస్తాయి కాబట్టి పింఛను డబ్బులు.
నేను ప్రార్థనకి వెళ్తాను కాబట్టి ఇప్పుడు కూడా నీకు వందనాలు చెప్తున్నాను అయ్యా.
ఆ! వందనాలు ఆ!
నా నా మీద దయించి నాకు ఒక పెన్షన్ ఏర్పాటు చేయండి అని చెప్తున్నానండి.
ఆ!
అది అడుగుతున్నాను.
సరేనమ్మా. అట్టేనమ్మా. ఆ!